దుర్దినములు అనగా కష్టకాలములు రాకమునుపే వీటి యందు నాకు సంతోషము లేదు. దేని యందు? వీటి యందు అంటే నా జీవితం పట్ల నాకు సంతోషము లేదు, నా కుటుంబం పట్ల నాకు సంతోషము లేదు, నా జీవితంలో వచ్చే శోధనల పట్ల నాకు సంతోషము లేదు, నా పిల్లల పట్ల నాకు సంతోషము లేదు, నాకు నా జీవితం మీద విసుగు చెందుతున్నాను అనే వీటి యందు నాకు సంతోషము. వీటిని గురించి ఇలాగ నువ్వు చెప్పక ముందే, హల్లెలూయా. వీటి యందు ఏంటి అండి? కష్టాలు వచ్చాయని, ఈ కష్టాలు ఎందుకు నాకు వచ్చాయని ఏడవక మునుపే, నా పిల్లలు ఎందుకు నా చేయి దాటిపోయారని చెప్పక మునుపే, నాకు అప్పుల భారం ఎందుకని చెప్పక మునుపే, నా కుటుంబం ఎందుకు ఇంతగా దిగజారిపోతుంది అని చెప్పక మునుపే, నా కుటుంబంలో ఆదాయం అనేది ఎటెళ్ళిపోతుందని అనక మునుపే ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలంట? సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలంట. హల్లెలూయా.